కొద్దిగా మేకడ వేసేసి అందులో బెండకాయ ముక్కలను వేసి కాస్త వేడి చేయాలి. అందులో ఉండే నీటితోనే మగ్గి అలా వేడి చేసిన బెండకాయ ముక్కలను పక్కన పెట్టుకుంటాం కూర కొరకు. అదే గిన్నెలో మళ్ళీ కొద్దిగా మేకడ వేసేసి ఆవాలు, పసుపు, కరివేపాకు, వెల్లుల్లిపాయ స్లైసెస్, అల్లము స్లైసెస్, పచ్చిమిరపకాయ స్లైసెస్, ఉల్లిపాయ స్లైసెస్ ఇవన్నీ మేగడలో దోరగా వేగనివ్వాలి. మేగడలో ఇవన్నీ వేగిన తర్వాత అందులో టమోటా ముక్కలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొబ్బరి పాలు తీసుకున్న లీటర్లో ఒక అర లీటర్ ఇందులో పోయటం జరిగింది. ముందు ఒక సగం పక్కన పెట్టుకుంటాం. మూత పెట్టేసి కొబ్బరి పాలలో ఇవన్నీ ఉడకనివ్వాలి. 5 నిమిషాలు వేడి చేసిన బెండకాయ ముక్కల్ని ఇందులో కొబ్బరి పాలల్లో వేసేస్తాం. ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసేస్తాం. మిగిలిన కొబ్బరి పాలు కూడా కొద్దిగా పోసేస్తే బాగుంటుంది. కొద్దిగా మగ్గనివ్వాలి. కొబ్బరి పాలలో బెండకాయ ముక్కలు మగ్గాలి, కానీ బెండకాయ ముక్కలు పేస్ట్ అవ్వకూడదు, అది మాత్రం గమనించాలి. కొంచెం కొబ్బరి పాలలో మరిగి దగ్గరకు వచ్చాక దింపేస్తే కొబ్బరి పాలతో బెండకాయ కర్రీ ఇలా సిద్ధం చేసుకున్నాం. పుల్కాల్లోకి అద్భుతంగా ఉంటుంది.